T G Malkajgiri parliament area M M జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీలోని వరంగల్ హైవే సమీపంలో గుండం రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన ఐడియల్ కిచెన్ ప్రారంభోత్సవ వేడుక ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, పీఎంసీ మాజీ మేయర్ అమర్ సింగ్, బీఎంసీ మాజీ మేయర్ అజయ్ యాదవ్ హాజరై రిబ్బన్ కట్ చేసి ఐడియల్ కిచెన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఎంసీ మాజీ మేయర్ అమర్ సింగ్ ఐడియల్ కిచెన్ యజమాని చంద్రకాంత్ ని వారి కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్తగా ప్రారంభమైన ఈ ఐడియల్ కిచెన్ విజయవంతంగా అభివృద్ధి చెందుతూ కొనసాగాలని, ఇలాంటి మరిన్ని ఐడియల్ శాఖలను ఏర్పాటు చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఐడియల్ కిచెన్ ప్రొపరేటర్ గుండం నాగ రాజశేఖర్ మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మేడిపల్లిలో మా ఐడియల్ కిచెన్ ఎనిమిదవ బ్రాంచ్ మా దగ్గర శిక్షణ పొందిన సిబ్బంది పర్యవేక్షణలో నాణ్యతలో రాజీ లేకుండా అన్ని రకాల టిఫిన్స్, స్నాక్స్, మీల్స్, జ్యూసులు కస్టమర్లకు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
రిబ్బన్ దింపుతారు బాబు, కిందికి డౌన్ రావాలి కదా, చూడు డౌన్ అయిపోయింది. పైకి
ధనం సూర్య ధనం వధుః ధనం ధర్మస్వరివర్ణం ధనమిష్యతే ఫలాని వేదనమావసామనాదేవే సనపరిద దుర్గా విశ్వనావేవ సిద్ధిర్భగవతే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ఫలానిర్యాః పుష్పాయ నారికేల ఫల నైవేద్యం నివేదయామి. హిరణ్యవర్ణాం హరిణీం సౌర్యం దేవీ శ్రీర్మహాదేవి రాష్ట్రం నాదమాః సుముహూర్తకాలే సూర్యానాం గ్రహాణామత్యంత
ఇబ్బంది ఇబ్బంది సార్.
మేము ఇక్కడ హోటల్ జగదంబ మాతా కీ మహాలక్ష్మి మాతా కీ.
అదే ఇది కావాలి.
ప్రేమ పట్టించుకొని కార్లలో పెట్టుకోండి.
నమస్తే, నా పేరు శివారెడ్డి.
వీడియో ఇస్తాను,
మేము ఐడియల్ కిచెన్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిందండి. ఇది మా ఎనిమిదో బ్రాంచ్ ఇక్కడ మేడిపల్లిలో స్టార్ట్ చేశాము. ఈ ఓపెనింగ్కి ఈరోజు జరిగిన ఇనాగ్రేషన్ కార్యక్రమానికి వజ్రేష్ యాదవ్, మల్లిపెద్ది సురేష్, సుధీర్ రెడ్డి అండ్ మేయర్ అమర్ సింగ్,
అని చెప్పండి.
పీర్జాదిగూడ మాజీ మేయర్ అమర్ సింగ్ గారు అండ్ బోడుప్పల్ మేయర్ మాజీ మేయర్ అజయ్ యాదవ్ అజయ్ యాదవ్ గారు విచ్చేసి మా ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని గొప్పగా చేశారు. సో చాలా ఆనందంగా ఉంది. సో ఈ మేడిపల్లి పబ్లిక్కి మేము ఇది ఎనిమిదో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ మేడిపల్లి పబ్లిక్ మమ్మల్ని మిగతా బ్రాంచ్ల్లో ఎలాగైతే ఆదరించారో సో అదేవిధంగా ఇక్కడ కూడా డెఫినెట్గా మమ్మల్ని ఆదరించి సో మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ ఐడియల్ కిచెన్ శివారెడ్డి.
కార్పొరేట్ స్థానిక పబ్లిక్.
తోటకూర వజ్రేష్ యాదవ్ గారు అండ్ మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారు, వీరితో పాటు మన మేయర్లు, మన పీర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్ గారు, మన బోడిపల్లి బోడుప్పల్ మేయర్ వజ్రే అజయ్ యాదవ్ గారు, సో వీరితో పాటు కార్పొరేటర్లు అందరూ ఇచ్చేసి సో మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. సో అదేవిధంగా ఈ ఏరియా పబ్లిక్ మమ్మల్ని కూడా ఆదరిస్తారని ఖచ్చితంగా కోరుకుంటూ, సో వచ్చి ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. సో డెఫినెట్గా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాము. సో ఒకసారి టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.